కాలేజీ యాజమాన్యాలు అప్పులు తీసుకొచ్చి లెక్చరర్లు రెండేళ్లకు మూడేళ్లకు సంవత్సరానికి జీతాలు తీసుకొని విద్యార్థుల భవిష్యత్తు కోసమే ఈరోజు కాలేజీలు నడుపుతున్నారు. విద్యార్థుల భవిష్యత్తుకు ఎటువంటి ప్రాబ్లం కావద్దని మీకు చదువులు చెప్తున్నారు. ఇది అసలు మాకు సంబంధం లేని విషయం అన్నట్టు కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరం సంవత్సరం దాటుతున్నా కానీ ఇప్పటి వరకు నిధులు రిలీజ్ చేయకుండా కాలేజీలను విద్యార్థులను ఇంకా ఇబ్బంది పెడుతున్నాయి. మీరు ఆలోచించండి, కాలేజీలు నడపలేని పరిస్థితి వస్తే మీ పరిస్థితి ఏంది, విద్యార్థుల పరిస్థితి ఏంది? మనందరం రోడ్డు మీద పడాలి, మన భవిష్యత్తు మొత్తం ఇక్కడనే ఆగిపోద్ది. జనగామ విద్యార్థుల కష్టం, తెలంగాణ విద్యార్థుల కష్టం తెలవాలని ఈరోజు ఒక నిరసన కార్యక్రమం వాళ్ళకు అర్థమయ్యే విధంగా, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కదా, డబ్బులు లేవు కాబట్టి ఈరోజు మనం భిక్షాటన చేద్దాం, మనం భిక్షాటన చేసి ప్రభుత్వానికి పైసలు ఇద్దాం, ఆ పైసలనైనా మనకు స్కాలర్షిప్లుగా ఇయ్యమని చెప్దాం. ఈరోజు ఒక నిరసన మాత్రమే. ఈ రోజు కూడా ప్రభుత్వం గనక మారకుంటే, ఇప్పుడు రేపు వచ్చే ముఖ్యమంత్రి గారు స్కాలర్షిప్ల మీద స్పష్టమైన హామీ ఇవ్వకుంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి భిక్షాటన చేసి స్కాలర్షిప్లు వచ్చే విధంగా ప్రభుత్వానికి చేత కాదని ఈ రోజు కార్యక్రమం తెలిసే విధంగా చేయాలన్నదే ఈరోజు VSF ఒక చిన్న ఆలోచన చేసింది.
స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, VSF జిందాబాద్, VSF జిందాబాద్. స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే, స్కాలర్షిప్లు వెంటనే.
దీనిపైన ఉంది కదా, మీరే ఇట్లా అంటే ఎట్లా అన్నా? ఏం లేదు.
మా దగ్గర బడ్జెట్ లేదు అనుకున్నాం. మినిమం సెవెన్ థౌసండ్ క్రోర్స్ వరకు మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. సో మేము ఏం చేద్దాం అనుకున్నామంటే భిక్షాటన చేసి షాప్ షాప్ పైసలు తీసుకొని ఇక్కడ గవర్నమెంట్ ఇచ్చేసి వాళ్ళు స్కాలర్షిప్ ఇచ్చేలాగా మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము.
ఎలాంటి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్కాలర్షిప్ రావట్లేదు. ఎందుకని మేము చాలాసార్లు రాస్తారోకలు, కలెక్టర్ ముట్టడి ఎన్నోసార్లు చేపట్టినాం. అయినా సరే ప్రభుత్వం నుంచి ఎలాంటి రియాక్షన్ కానీ స్పందన కానీ అట్లీస్ట్ ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని ఇట్లాంటి రియాక్షన్ లేదు. కాబట్టి ఈరోజు మేము భిక్షాటన నిరసన కింద మీ దగ్గర బడ్జెట్ లేదంటారు కదా, మేమే కలెక్ట్ చేసి మీకు పంపిస్తాం, అదే బడ్జెట్లో మాకు ఎంతో కొంత సహాయం చేయండి అని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. ఇప్పుడే చేయడానికి గల కారణం ఏంటంటే రేపు మన వరంగల్కి రేవంత్ రెడ్డి సీఎం గారు వస్తున్నారు. ఇది చేయడం ద్వారా ఎంతో కొంత ఆయనకి తెలుస్తుందా తెలియదా, ఎట్లా అయినా ఏమైనా స్పందిస్తారా అనేది ఇప్పుడు జరిగే కార్యక్రమం. కాబట్టి మీరు ఎంతో కొంత మా మీ ఎంత ఎంత ఏం లేదు, మీకు తోచిన అంతే.
స్టార్ట్ అయినప్పటి నుండి మాకు అసలు మాకంటూ అసలు స్కాలర్షిప్స్ ఇవ్వట్లేదు గవర్నమెంట్. సో ఆ గవర్నమెంట్ స్కాలర్షిప్స్ రాకపోతే మా కాలేజ్ వాళ్ళకి కష్టమవుతుంది. మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు ఫీజెస్ కట్టాలని. మేము ఆ కట్టే పొజిషన్స్లో లేము. మళ్ళీ వాళ్ళు ఎన్- ఎంత ఎంతవరకు ఇవ్వాలంటే ఒక ఏడు వేల కోట్ల వరకు ఇవ్వాలి ఆ గవర్నమెంట్ ఫీ మొత్తం ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం కలిసి. ఇలా వాళ్ళు మా- ఇవ్వట్లేదు కాబట్టి మేమే షాప్ షాప్కి వెళ్ళి భిక్షాటన చేసి గవర్నమెంట్కి రిటర్న్ ఇద్దాం అనుకుంటున్నాం. వాళ్ళకి ఇచ్చి వాళ్ళైనా మా కాలేజ్ వాళ్ళకి ఆ, ఇస్తారని అనుకొని మేము ఇలా భిక్షాటన చేస్తున్నాము. మీ నుంచి ఏమైనా వస్తాయా? అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి మాకు స్కాలర్షిప్ అంటే ఏం ఇవ్వట్లేదు గవర్నమెంట్. సో మీ నుంచి అయినా ఇలా ఆ, కొంచెం డొనేట్ చేస్తే మేమే గవర్నమెంట్కి రిటర్న్ ఇద్దాం అనుకుంటున్నాము. వాళ్ళ వల్ల మాకు నెక్స్ట్ ఎగ్జామ్ కూడా పెడతారో పెట్టరో తెలియదు యూనివర్సిటీ మొత్తం వాళ్ళు స్కాలర్షిప్ ఇవ్వట్లేదు. సో మీ నుంచి ఇట్లా ఇచ్చి ఇద్దాం అనుకుంటున్నాం.
ఎన్నో స్కీమ్స్ దానికి దీనికి అని తెలుసు, కానీ ఎడ్యుకేషన్ మీద ఏం స్కీమ్స్ పెట్టలేదు ఇప్పటివరకు అయితే. గవర్నమెంట్ ఎప్పుడు పైసలు పైసలు అనేది ఉంటుంది కదా. సరే మా తరఫున మేము భిక్ష ఆర్డర్ వేసి మేమే ఇస్తున్నాం గవర్నమెంట్ అని చెప్పేసి చేద్దామని చెప్పేసి
మళ్ళీ రిటర్న్ మాకు ఇవ్వడానికి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి మాకు ఇవ్వట్లేదు కాబట్టి చదువు కోసం భిక్షాటన చేస్తున్నాము.
చదువు కోసం మేమంతా మేమే భిక్షాటన చేసుకుంటున్నాం.
మా కాలేజ్కి స్కాలర్షిప్స్ గవర్నమెంట్ ఫండ్స్ రిలీజ్ చేస్తలేదు. సో మా కాలేజ్ మేనేజ్మెంట్ వచ్చి మమ్మల్ని ఫీజు కట్టమంటున్నారు. అట్లీస్ట్ ఆ ఫీజు కట్టలేని పొజిషన్లో ఉన్నాము. ఆ పొజిషన్ నుంచి బయటకి రావడానికి మేము అందరినీ పోయి మా ఫీజుల మా మేము ఫీజులు కట్టాలి అనేసి భిక్షాటన చేస్తున్నాం. షాప్ షాప్ పోయి అడుక్కుంటున్నాము. దయచేసి మా ఈ బాధని విని అయినా గవర్నమెంట్ స్పందిస్తుందని ఇప్పటికైనా అనుకుంటున్నాం. ఇది భిక్షాటన వేయడం అనేది ఎంత ఘోరమో అందరికీ తెలుసు. మన రాష్ట్రం ఒక విద్య కోసం విద్యార్థులు భిక్షాటన చేస్తున్నారంటే ఎంత ఎంత వెనకాల ఉన్నామో చూడండి. రాష్ట్ర భవిష్యత్తు మొత్తం విద్యార్థుల పైన ఆధారపడింది. దీనిపైన వీళ్ళు ఉండకపోతే ఇక భవిష్యత్తు ఎట్లా? ఇది మ్యాండేటరీ థింగ్, అన్వాంటెడ్ థింగ్స్ అన్ని వేస్తున్నారు, మ్యాండేటరీ థింగ్స్ అన్ని ఆడ పెడుతున్నారు. ఇంతవరకు విద్యార్థులకు ఏ ఒక్క స్కీమ్ వచ్చింది లేదు, ఎడ్యుకేషన్ గురించి ఏదొక్కటి వచ్చింది లేదు. సో మాకు ఆ, ఏంటి స్కాలర్షిప్స్ పడాలి, మాకు ఎడ్యుకేషన్, మా మేనేజ్మెంట్ మాకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఇంకా ముందుకు పోవాలి అంటే మాకు డెఫినెట్లీ స్కాలర్షిప్స్ పడాలి.
టెన్ ఇయర్స్ అయింది మనకు తెలంగాణ వచ్చిన తర్వాత. చాలా రంగాల్లో మన స్టేట్ చాలా డెవలప్ అవుతుంది, కానీ విద్యా రంగంలో మాత్రం డెవలప్ అస్సలకే కనిపించడం లేదు. ఎప్పటి ఎప్పటి ఇప్పటి వరకు అయితే చాలా స్కీమ్స్ వస్తున్నాయి దాని మీద దీని మీద, కానీ ఎడ్యుకేషన్ మీద ఏ స్కీమ్స్ అయితే ఇప్పటి వరకు ఏ గవర్నమెంట్ చేస్తలేదు. ఇక ముందు కూడా చేస్తారో చేయరో కూడా తెలియదు. కాబట్టి ఈ మా యొక్క స్ట్రగుల్ని గవర్నమెంట్కి తెలవాలి, ఈ స్కాలర్షిప్ అనేది విడుదల చేయాలి.
సో మాకు టూ థౌజండ్ ట్వంటీ నుండి కరోనా స్టార్ట్ అయిన నుండి ఫైవ్ ఇయర్స్ అవుతుంది మాకు. ఇప్పుడు వరకు ఏ స్కాలర్షిప్ రాలేదు. స్కాలర్షిప్ రాకపోతే మా కాలేజెస్ ఎలా నడుస్తాయి, ఇంకా ఎలా చేస్తారు? ఇంకా ఈ స్కాలర్షిప్ రావట్లేదని ఇంకా మాకు కాలేజ్ బంద్ చేయడం కూడా చాలా టైమ్స్ జరిగింది. అయినా గవర్నమెంట్ ఏం రెస్పాండ్ అవ్వట్లేదు, మాకు ఏం చేయట్లేదు. అందుకే మేము ఏం చేద్దాం అనుకుంటున్నామంటే గవర్నమెంట్కి రివర్స్గా మేమే భిక్షాటన చేసి పైసలు ఇచ్చి మళ్ళీ మా కాలేజెస్ అందరికీ ఇవ్వాలని అనుకుంటున్నాము. అందుకే భిక్షాటన చేస్తున్నాము మేము.
ఇంత దీన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే గతంలో విద్యార్థి సంఘాలు కలెక్టరేట్ ముట్టడి, ర్యాలీలు, అనేకమైన వినూత్న కార్యక్రమాలు చేపట్టినాం. అయినా కూడా ఇప్పటివరకు గవర్నమెంట్ స్పందించకుండా స్కాలర్షిప్ విడుదల చేస్తలేదు. ఏదేదో ఉచితాలు ఏదేదో ప్రకటిస్తున్నారు. విద్యార్థులు అవుపిస్తలేరా? తెలంగాణ తెలంగాణ సమాజంలో ఉన్న విద్యార్థులు గవర్నమెంట్ అవు గవర్నమెంట్కి అవుపిస్తలేరా అనేసి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం తీసుకున్నాం. ఎందుకంటే విద్యార్థులు భవిష్యత్ బాగుంటేనే మన తెలంగాణ భవిష్యత్ బాగుంటుంది, యువకులు బాగుపడితేనే మన తెలంగాణ అనేది బాగుపడుతుంది. విద్యార్థులు ఎదిగినప్పుడే మన యొక్క తెలంగాణ అనేది ఎదుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. ఎందుకంటే ఉచితాలు అనేది సరే మీరు ఇవ్వండి, మేము వద్దంటలేం. అంతేకాకుండా రేపు మనకి ముఖ్యమంత్రి గారు స్టేషన్ ఘన్పూర్ వస్తున్నారు. ఎందుకు? ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్ రెండు వేల కోట్లు రెండు వందల కోట్లతోని మనకి ఇనాగ్రేట్ చేయడానికి వస్తున్నారు. అవేవో ఇప్పుడున్న విద్యా వ్యవస్థనే నాణ్యంగా దృఢంగా మీరు చేస్తే బాగుంటుంది కదా. ఇప్పుడున్న వ్యవస్థని చక్కగా చేయకుండా కొత్తగా చేస్తా అంటే ఎవరు నమ్ముతారు? అదొకటి మీరు ఆలోచన చేయండి. అంతేకాకుండా మీరు వచ్చిన కాడ నుండి నాలుగు వందల పైన విద్యార్థులు గురుకుల పాఠశాలలో మరణించినారు. ఈ యొక్క మరణాలకు ఎవరు కారణం మీరు తెలియజేయాలి. రేపు వస్తున్నారు కదా, వీటన్నిటిపైన తక్షణమే స్పందించాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క భిక్షాటన కార్యక్రమం చేపట్టినాం. కాబట్టి దయచేసి ఈ యొక్క కార్యక్రమంతో అయినా కనువిప్పు కలిగి గవర్నమెంట్కి స్కాలర్షిప్ విడుదల చేస్తాయనే ఒక కార్యక్రమంతో మేము ముందుకు పోతున్నాం. Thank you.
జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితే విద్యార్థుల భవిష్యత్తు బాగవుతుందని చెప్పేసి ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించేది విద్యార్థులే. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ అభివృద్ధి కోసం ఎన్నో పోరాటాలు చేసింది విద్యార్థులే. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరైనా మొదట అన్యాయానికి గురయ్యారు అంటే అది విద్యార్థులోకమే. తెలంగాణ వచ్చి ఇప్పటికి పది సంవత్సరాలు దాటిపోతుంది. పది సంవత్సరాల నుండి విద్యార్థులు అనేక గోసలు పడుతున్నారు. అలా అని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థుల కష్టాలు తీరుతాయి, విద్యార్థులకు స్కాలర్షిప్లు విడుదల చేస్తాం, విడుదల చేసి విద్యార్థులు చదువుకోవడానికి ఎన్నో కొత్త కొత్త పథకాలు తీసుకొస్తామని చెప్పి కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సంవత్సరంన్నర దాటుతుంది ప్రభుత్వం వచ్చి. ఇప్పటి వరకు స్కాలర్షిప్లు రిలీజ్ చేయకుండా విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఎలా అంటే ఎగ్జాములు రాద్దామంటే విద్యార్థులకు కాలేజీలకు స్కాలర్షిప్లు రాక విద్యార్థులనే ఫీజులు కట్టమనే పరిస్థితి. విద్యార్థులు ఎక్కడి నుండి కడతారు? ప్రభుత్వాలు స్కాలర్షిప్లు రిలీజ్ చేయండి. విద్యార్థులు వాళ్ళ పేద పరిస్థితి నుండి విద్యార్థులు ఫీజులు కట్టలేక ఈరోజు విద్య కనీసం ప్రభుత్వం స్కాలర్షిప్లు వెంటనే రిలీజ్ చేయాలంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అనే విధంగా మాట్లాడుతున్న సందర్భంగా జనగామలో వందే మాతరం స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇవాళ విద్యార్థులందరూ రోడ్డెక్కి విద్యార్థులు భిక్షాటన చేసి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కదా, మేమే భిక్షాటన చేసి విద్యార్థి ప్రభుత్వానికి మేము డబ్బులు ఇస్తాం, ఆ డబ్బులతోనైనా స్కాలర్షిప్లు కాలేజీలకు కట్టండి, అప్పుడైనా మాకు ఎగ్జాములు పెడతారు, మాకు చదువు చెప్తారని చెప్పేసి ఈరోజు విద్యార్థులందరూ రోడ్డు మీదకి వచ్చి షాప్ షాప్ తిరుగుతూ భిక్షాటన చేయడం జరిగింది. జై తెలంగాణ.